వేములవాడలోని నిరాశ్రయులకు యువ ఫౌండేషన్ దుప్పట్లు పంపిణీ చేసింది. యువ ఫౌండేషన్ ద్వారా చేస్తున్న సేవా కార్యక్రమాలకు Vemulawada rural circle inspector Srinivas అభినందించారు. ఆర్మీ ఉద్యోగాల కోసం శిక్షణ తీసుకుంటున్న అభ్యర్థులు, ఉద్యోగంలో చేరిన యువతీ యువకులు ఇలాంటి సేవా కార్యక్రమాల్లో పాల్గొని సమాజ సేవ చేయడం అభినందనీయమని అన్నారు. భవిష్యత్తులో మరింత సమర్థవంతంగా డ్యూటీ చేస్తూ సమాజాన్ని రక్షిస్తారని యువకులను అభినందించారు. చలి తీవ్రత ఎక్కువగా ఉందని, ఎవరైనా అభాగ్యులు ఉంటే వారికి దుప్పట్లు దానం చేసి మానవతను చాటుకోవాలని యువ ఫౌండేషన్ వ్యవస్థాపకులు కానిస్టేబుల్ రాజశేఖర్ తెలియజేశారు.
ప్రతి సంవత్సరం మాదిరిగానే యాచకులకు, నిరాశ్రయులకు, రోడ్డు పక్కన పడుకునే వారికి ఈ చలి తీవ్రత దృష్ట్యా దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది. దీనికి సహకరించిన మా యువ ఫౌండేషన్ అభ్యర్థులకు మరియు ఉద్యోగస్తులకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీరు కూడా మీ ఏరియాలో ఎవరైనా చలికి చలి తీవ్రత తట్టుకోలేకుండా ఉంటే వారికి మీ వంతు సహకారంగా దుప్పట్లు పంపిణీ చేసి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం మాదిరి.